SSMB29 Mahesh Babu and Rajamouli crazy updates. టాలీవుడ్లో కాదు, ప్రపంచ సినీ వర్గాలు కూడా ఇప్పుడు హాట్ టాపిక్ ఒకటే. మన సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకుడి రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న SSMB29. RRR తర్వాత రాజమౌళి, గుంటూరు కారం తర్వాత మహేష్ బాబు కీలక కలయిక అంటే అంచనాలు ఎక్కడో ఆకాశం అందుతున్నాయి. ఈ సినిమా తాజా అప్డేట్స్, కాస్టింగ్, కథ నేపథ్యం మరియు రాజమౌళి గారి మెగా ప్లానింగ్ అన్నిటి గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ అడ్వెంచర్ థ్రిల్లర్లో ఎవరు ఉన్నారో చూద్దాం. హీరో మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. ఈ సినిమా ఆయన పూర్తిగా కొత్త లుక్లో కనిపించబోతున్నారు. కఠినమైన శారీరక శిక్షణ తీసుకుంటున్నారు. ప్రపంచాన్ని చుట్టే సాహస వీరుడిలా కనిపించబోతున్నారు. దర్శకుడు అండ్ రచయిత మన దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు. కథను ఆయన తండ్రి లెజెండరీ రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు అందించారు. హీరోయిన్గా హాలీవుడ్ మరియు బాలీవుడ్ స్టార్ ప్రియాంక చోప్రా, అలాగే విలన్ లేదా కీలక పాత్రలో మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కనిపించబోతున్నారని టాక్ వినిపిస్తుంది. సంగీతం ఎప్పటిలాగే ఎమోషన్తో నింపే ఎంఎం కీరవాణి గారు మ్యూజిక్ అందిస్తున్నారు. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే ఈసారి రాజమౌళి గారు తన పాత టీంతో కాకుండా కొత్త టెక్నీషియన్తో పని చేయబోతున్నారట. అంటే విజువల్స్ పరంగా కొత్త లెవెల్లో ఉండబోతున్నాయనే మాట. ఇప్పుడు ఈ సినిమా కథ నేపథ్యం ఏమిటో చూద్దాం. రాజమౌళి స్వయంగా చెప్పినట్టుగా ఇది ఇండియానా జోన్స్ స్టైల్లో ఉండే గ్లోబల్ ట్రోటింగ్ అడ్వెంచర్ థ్రిల్లర్. అంటే ప్రపంచాన్ని చుట్టే సాహస యాత్ర, మిస్టరీ, యాక్షన్, ఎమోషన్ అన్నీ మిక్స్ అయి ఉండబోతున్నాయి. కొన్ని వర్గాల సమాచారం ప్రకారం ఈ కథకు పురాణాల టచ్ కూడా ఉంటుందట. రామాయణంలో హనుమంతుడు సంజీవని తెచ్చిన కథలా ఇందులో మహేష్ పాత్ర కూడా ఒక విలువైన వస్తువు కోసం ప్రాణాలను పణంగా పెట్టి సాహసయాత్ర చేస్తాడట. కథలో కాశీ నేపథ్యం చాలా కీలకం. హైదరాబాద్లో కాశీ నగరాన్ని పోలిన భారీ సెట్లు వేసి షూటింగ్ జరుగుతోందని టాక్. ఈ సినిమా 1800 కాలం నాటి నేపథ్యంతో దాదాపు 200కి పైగా విభిన్న పాత్రలతో ఉండబోతుందట. వినిపిస్తున్న టాక్ ప్రకారం సినిమా విజువల్స్గా బాహుబలి ప్లస్ ఇండియానా జోన్స్ మిక్స్ లా అనిపిస్తుందని ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. First look and title reveal November 2025లో release అవుతుందని అధికారికంగా సమాచారం. అది రాజమౌళి మార్క్ స్టైల్లో భారీ ఈవెంట్గా ప్లాన్ చేస్తున్నారు. ఇంకో సూపర్ టాక్ ఏమిటంటే ఈ ఫస్ట్ లుక్ను హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కెమెరన్ చేతుల మీదుగా రిలీజ్ చేయించే ఆలోచనలో ఉన్నారట రాజమౌళి గారు. ఇది నిజమైతే మన ఇండియానా సినిమాకు ఇది హిస్టారిక్ మూమెంట్ అవుతుంది. చరిత్రలోనే అతిపెద్ద ప్రాజెక్ట్గా రికార్డు సెట్ చేయబోతుంది. షూటింగ్ ఒడిశా అడవుల్లో, ఆఫ్రికాలో, కెన్యా, టాంజానియా లాంటి లొకేషన్లో జరుగుతుంది. కొన్ని రాజకీయ పరిస్థితుల కారణంగా కెన్యా షూటింగ్ రద్దు చేసి కొత్త షెడ్యూల్ సౌత్ ఆఫ్రికాలో ప్లాన్ చేస్తున్నారు. రిలీజ్ విషయానికి వస్తే ఈ సినిమా 2027 వేసవిలో థియేటర్లోకి రావచ్చని అంచనా. అంతేకాదు, ఇది రెండు భాగాలుగా విడుదల అయ్యే అవకాశం ఉందని టాక్ కూడా ఉంది. చూశారుగా భయ్యా, SSMB29 కేవలం ఒక సినిమా కాదు. ఇది ఇండియన్ సినిమా ప్రైడ్. మహేష్ బాబు గారి రాజమౌళి గారు ఎలా చూపిస్తారో చూడటానికి మనందరికీ ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాం. నవంబర్లో ఫస్ట్ లుక్ వస్తుందంటే మీరు కూడా ఈగర్గా ఎదురు చూస్తున్నారు అని అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి.